ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని తిరోగమనం ప్రేమ, ఆర్థిక పరిస్థితిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. June 30 నుంచి శని తిరోగమన దశలో సంచరించడం ప్రారంభిస్తాడు. దీని ప్రభావము ఆర్థిక రంగము, ప్రేమ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రంలో శని తిరోగమన సంఘటన చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. 2024 శని సంవత్సరము శనిదేవుడు తిరోగమన స్థితిలో ఉన్నప్పుడు అత్యంత శక్తివంతంగా ఉంటాడని నమ్ముతారు. శని తిరోగమన కదలిక ప్రజల మనసుపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. శనిగ్రహ ఉగ్రత ప్రతి రాశిపై శుభ అశుభ ప్రభావాలను కలిగిస్తుంది. శని నెమ్మదిగా కదులుతుంది. దాని తిరోగమన స్థితిలో చాలా నెమ్మదిగా కదులుతుంది. దృక్ పంచాంగం ప్రకారము జూన్ 30వ తేదీ అర్ధరాత్రి 12:35కు ఇది తన సొంత రాశి అయిన కుంభరాశిలో తిరోగమనం చెంది నవంబర్ 15 వరకు రివర్స్లో కదులుతుంది. జ్యోతిష్ శాస్త్ర లెక్కల ప్రకారము శనిగ్రహ గమనము ఆ రాశులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. వీరిపై శని సాడే సాతి, దయ్యా లేదా మహాదశ జరుగుతుంది. శనిగ్రహము నెమ్మదిగా కదలిక ప్రజల మనసుపై, దాని పరిష్కారంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రజల మనసుపై శని కదలిక ప్రభావము. జ్యోతిశాస్త్రములో శనిదేవుడు ఫలితాలను ఇచ్చేవాడు, న్యాయమైన దేవుడిగా పరిగణిస్తారు. శనిగ్రహ ఉగ్రత వల్ల మనిషి జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యమైన పనులు ఆలస్యం అవుతాయి. వ్యక్తి జీవితము సమస్యలతో చుట్టుముడుతుంది. వ్యాపారంలో సమస్యలు తలెత్తుతాయి. అదే సమయంలో శని శుభ ప్రభావ కారణంగా అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందవచ్చు. ప్రేమ, వృత్తి, ఆరోగ్యము, ఆర్థిక విషయాలతో సహా జీవితంలోని అనేక అంశాలు జూన్ 30న శని తిరోగమన కదలిక ద్వారా ప్రభావితం అవుతాయి.
ప్రేమ జీవితంపై ప్రభావము. శని తిరోగమనం కారణంగా ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితం కూడా ప్రభావితం అవుతుంది. బంధుత్వ సమస్యలు పరిష్కారమవుతాయి. వివాహములో జాప్యము సమస్యలను ఎదుర్కొంటున్న వారికి కోరుకున్న జీవిత భాగస్వామి కోసము వారి అన్వేషణ పూర్తి అవుతుంది. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. శని తిరోగమనము కెరియర్పై ప్రభావము. శని తిరోగమన స్థానము కెరియర్లో అడ్డంకులను తొలగిస్తుంది. వ్యాపారములో పురోగతికి అవకాశం ఉంటుంది. కెరియర్లో ఎదుగుదల కోసం అనేక బంగారు అవకాశాలు ఉంటాయి. మీరు కార్యాలయంలోని ఉన్నతాధికారుల నుండి మద్దతు పొందుతారు. ప్రతి పనికి ఆశించిన ఫలితాలు వస్తాయి. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. మీరు కార్యాలయంలో ముఖ్యమైన పనికి బాధ్యత వహిస్తారు. శని తిరోగమనము ఆర్థిక పరిస్థితిపై ఏ విధంగా ప్రభావం చూపుతుంది? శని తిరోగమనము ఆర్థిక సమస్యలను సృష్టించగలదు. అందువల్ల ఈ కాలంలో మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయండి. డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండండి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టవద్దు. ఆర్థిక విషయాల్లో పెద్దగా రిస్క్ తీసుకోకండి. ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడటానికి మీ ఖర్చులను నియంత్రించండి. డబ్బును ఆదా చేసుకోండి. శని తిరోగమనము ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. కానీ శని మహాదశ, సాడే సాతి లేదా దయ్యా ప్రభావంలో ఉన్న వ్యక్తులు వారి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆరోగ్య సమస్యలను ఎక్కువ కాలం నిర్లక్ష్యం చేయకండి. అవసరమైతే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. రోజు యోగా, ధ్యానం చేయండి. శనిగ్రహ కోపాన్ని నివారించడానికి పరిష్కార మార్గాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. శని తిరోగమన దశలో కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా అశుభ ప్రభావాలను నివారించవచ్చు. ప్రతి మంగళవారము, శనివారము సుందరకాండ పఠించండి. శనివారం నాడు రావి చెట్టుకు నీరు సమర్పించి సాయంత్రం ఆవ నూనె దీపం వెలిగించాలి. మంగళవారం నాడు హనుమంతునికి వెర్మిలియస్ వస్త్రాన్ని సమర్పించండి. ఇది కాకుండా శనివారం నాడు శనిదేవుని ఆరాధించడంతో పాటు మీరు శని బీజ మంత్రం ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించవచ్చు. శనివారం నాడు ఆవాలు లేదా నల్ల ఉల్లిని దానం చేయడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.